నమస్కారం. ఇది గణగాపురం శ్రీక్షేత్రంలో దత్తాత్రేయ స్వామికి రోజు జరిగే అసలు సేవల సమయాల సహా పూర్తి దినచర్య. ఈ వీడియోలో ప్రతి సేవ ఎప్పుడు, ఎలా, ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4 గంటల నుండి 6 గంటల మధ్య భీమా అమర్జా సంగమంలో పవిత్ర స్నానం చేస్తారు. స్నానం తరువాత దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర మంత్రాన్ని 108 సార్లు జపించడం అత్యంత శ్రేష్టం. ఈ సంగమ స్నానం అన్ని కర్మబంధాలను తొలగిస్తుంది అని విశ్వాసం. సంగమ స్నానం పూర్తయ్యాక సుమారు 6 గంటల సమయంలో భస్మధారణం చేస్తారు. నుదుటి, ఛాతీ, భుజాలపై భస్మ ధరించి ఓం నమో దత్తాయ అని జపం చేస్తారు. ఈ భస్మధారణం దత్తుని కృపను మనలో స్థిరపరుస్తుంది. స్నానం మరియు భస్మధారణం తరువాత దేవాలయానికి చేరుకుని 6 గంటల నుండి 8 గంటల మధ్య నిర్గుణ పాదుకల దర్శనం చేస్తారు. భక్తులు పుష్పాలు, కొబ్బరి, అక్షతలు సమర్పించి పాదుకలను స్పర్శించి నమస్కరించడం గణగాపుర సేవలో అత్యంత పవిత్రమైన భాగం. అష్టమ గంట నుండి దశమ గంట మధ్య మధుకరి సేవ చేస్తారు. గ్రామంలోని 5 ఇళ్లకు వెళ్లి చిన్న భాగం ఆహారం స్వీకరించడం దత్త సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన సేవ. దీన్ని ప్రసాదంగా సేవించడం అహంకారాన్ని నశింపజేస్తుందని చెప్పబడింది. ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు దేవాలయంలో అభిషేకాలు జరుగుతాయి. పాలాభిషేకం, పంచామృతాభిషేకం, రుద్రం, చమకం, దత్త గాయత్రి మంత్రాలతో ఘనంగా అభిషేకం నిర్వహిస్తారు. దీని తరువాత మహానైవేద్యం సమర్పించబడుతుంది. సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల 15 నిమిషాల వరకు పల్లకి సేవ జరుగుతుంది. పాల్కిలో పాదుకలను ఊరేగించడంతో, భజనలతో, దత్తజపంతో దేవాలయం మొత్తంలో ఆధ్యాత్మిక వాతావరణం అలరిస్తుంది. సాయంత్రం 7 గంటల 15 నిమిషాల సమయంలో సాయంకాల ఆర్తి నిర్వహిస్తారు. దీపం, అగరబత్తి, ధూపంతో దేవాలయం పవిత్రతతో నిండిపోతుంది. రాత్రి 9 గంటలకు సేజ్ ఆర్తి నిర్వహిస్తారు. ఇది స్వామికి విశ్రాంతి ఇవ్వబడే చివరి సేవ. ఈ సమయానికి దేవాలయం నిశ్శబ్దంగా, శాంతితో, దైవస్పర్శతో నిండిపోతుంది. ఇలా గణదాపురం శ్రీక్షేత్రంలో సేవలు తెల్లవారుజాము సంగమ స్నానం నుండి ప్రారంభమై రాత్రి సేజ్ ఆర్తితో ముగుస్తాయి. జీవితంలో శాంతి, జ్ఞానం, దైవకృప కోరుకునేవారు తప్పక ఒకసారి గణగాపురం సందర్శించాలని భక్తులు చెప్పుకుంటారు. జై గురుదేవ్, జై దత్తాత్రేయ స్వామి.